నమస్కారం acharya anantha krishna swamy గారు.
నమస్కారం అండి.
మీ మనీ మంత్ర చాలా ఫేమస్ అండ్ వాటిలో తంత్రాస్ కూడా చాలా ఫేమస్.
అవునండి,
థర్టీ వీడియోస్ చేసాం సార్. నాకు కూడా థర్టీ వీడియోస్ చేసాము అనిపిస్తుంది మీతోటి. ఇంత జర్నీ చేస్తానని కూడా ముందు ఇమాజిన్ చేయలేదు. I'm extremely very sorry. ఎందుకంటే ఒక రెండు వీడియోలు చూసి పంపించేద్దాం అని అనుకున్నాను నేను. బట్ థర్టీ కాదు, ఇంత థౌజండ్ వీడియోస్ అయినా చేస్తాను, two thousand three thousand videos అయినా చేస్తాను. మనీ మంత్ర అంత స్ట్రాంగ్ అయింది కాబట్టి.
Thank you అండి.
థర్టీ ఫస్ట్ మనీ మంత్రాలో ఆచార్య మంత్ర, అనంత మంత్ర, acharya anantha krishna swamy గారి మంత్ర ఏం చెప్పబోతున్నారు?
ఓకేనండి. ఇక్కడ గమ్మత్ ఏంటంటే, మనం గత సబ్జెక్ట్లో చెప్పుకున్నాం ఎన్నోసార్లు, విశ్వం తనను తాను పునర్నిర్మించుకుంటుంది. ఎంత చక్కగా చెప్పిందంటే, విశ్వం తనను తాను పునర్నిర్మించుకుంటుంది అంటే మీనింగ్ ఏంటంటే, తనకేం కావాలో తెలుసు. నేను చెప్పేది మామూలు సబ్జెక్ట్ కాదండి, ఏదో ఊరికే డబ్బులు వస్తాయి అలా వస్తాయి లేక కాదు. నేను చెప్పేది యూనివర్సల్ సబ్జెక్ట్. అంటే యూనివర్సల్ సంబంధించి యూనివర్సల్ సబ్జెక్ట్. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉంది. ఇది మ్యాక్సిమం ఇంగ్లీష్ వాళ్ళందరూ దాన్ని పాటిస్తారు కాబట్టి వాళ్ళు మంచి కోటీశ్వర్లుగా ఉన్నారు. ప్రపంచ దేశాల్లో అన్నింటిలో కూడా వాళ్ళు ఒక మంచి స్థాయిలో ఉన్నారు. కాబట్టి మనం కూడా ఎంత వీలైతే అంత వరకు మనం కూడా ఈ సబ్జెక్ట్ని మనం తెలుసుకొని మనం కూడా వాళ్ళ జాబితాలో చేరాలని నేను కోరుకుంటున్నాను.
షూర్.
కాబట్టి మీరు రెండు వీడియోలతో నన్ను పంపించారు, నాకు తెలుసు అది. <laughs> ఎందుకంటే నా సబ్జెక్ట్ కాదు, నా గురించి లేకపోతే అందరు చెప్పినట్టు కామన్ ఏదైనా సబ్జెక్ట్ చెప్తే మీరు రెండు వీడియోలో పంపించేది.
అవును.
యూనివర్స్ సబ్జెక్ట్, దానికి తెలుసు ఎప్పుడు నా గురించి చెప్పించుకోవాలి, ఎప్పుడు జనాలకు స్ప్రెడ్ చేయాలి, దానికి అన్నీ తెలుసు. Everything planned by the universe. మనం అనుకుంటాం ఏంటంటే నేను చేస్తున్నాను ప్లాన్ అనుకుంటాం. మనం ఏమి చేయమండి, మనం జస్ట్ నిమిత్త మాత్రమే. కానీ మనం అనుకుంటాం నేనే చేశాను ఇవన్నీ అని. చాలా తప్పండి. ఎవ్రీథింగ్ యూనివర్సే చేస్తుంది మీకు ఏదైనా సరే. దానికి తెలుసు ఎప్పుడు బయటికి రావాలి ఈ సబ్జెక్టు, ఎప్పుడు చెప్పాలి అని. నేనేం చెప్పట్లేదు, నా ద్వారా యూనివర్స్ చెప్పిస్తున్నాను అంతే. అంత ఓపెన్గా చెప్తున్నాను, దాంట్లో ఎలాంటి సంశయం లేదు. నేనేం గొప్ప కాదు, నేనేం పెద్ద వేదాంతి కాదు, నేను పెద్ద సిద్ధాంతి కాదు. నాకు తెలిసింది ఋషులేంగిలని ఇంతకుముందే చెప్పాను నేను. మా గురువుల సేవ చేసిన పుణ్యం అని చెప్పేసి వాళ్ళు ఇచ్చిన యొక్క సబ్జెక్ట్ని మీకు చెప్పడం వల్ల నా సొంత పైత్యం కానీ సొంత తెలివి కానీ ఏం లేదు దీంట్లో. ఓకేనండి. ఇక మా యూనివర్స్ సబ్జెక్ట్ అయితే నాది కాదు, కేవలం యూనివర్సే ఇస్తుంది అది డైరెక్ట్గా. అది నాకు స్పష్టంగా తెలుస్తుంది. Every moment I feel that. Okay sir.
Okay, so ఈ మనీ మంత్ర థర్టీ ఫస్ట్లో ఏం చెప్పబోతున్నారు సార్?
మనం సామాన్యంగా కొందరు కొన్ని అలవాట్లు ఉంటాయండి. ఎలాంటి అలవాట్లు అంటే, ఉదయం లేవగానే కాఫీ తాగాలి. కాఫీ తాగుతూనే మిగతా కార్యక్రమాలు జరుగుతాయి. కాఫీ లేకపోతే తనకి పిచ్చెక్కినట్టు అవుతుంది, ఏదో కోల్పోయినట్టు, ఏదో లేనట్టుగా. అలాగే కొందరికి కొన్ని అలవాట్లు ఉంటాయి, కొన్ని దుర్వ్యసనాలు, టొబాకో కావచ్చు, సిగరెట్ కావచ్చు, ఇంకేమైనా కావచ్చు.
వీటన్నిటిని మించి ఇంకొక అలవాటు ఉందండి. అది ఎంత ప్రాణం తీస్తుందంటే, ఉదయం లేవగానే ముందు పేపర్ చదవాలి వాడు.
అవును సార్.
ముందు ఉదయం లేవగానే పేపర్ చదవాలి, లేకపోతే పిచ్చలేస్తుంది అది. దాదాపు మీరు విలేకరి కాబట్టి మీకు కూడా అలాగే ఉండొచ్చు.
అవును అని నిజంగా నేను అప్డేట్ కోసం ట్వెల్వ్ దాటిందంటే చాలు, నేను ట్వెల్వ్ అయిపోయిన తర్వాత నిజంగానే పిచ్చి ఉంటుంది. ట్వెల్వ్ దాటిందంటే నేను మొత్తం వెబ్సైట్స్ అన్నీ సెర్చ్ చేసేస్తాను.
ఎస్, ఇక్కడ గమ్మత్ ఏంటంటే అది వ్యసనము అని అనుకోవడానికి కూడా లేదు. నేను ఒకటి మాట ఏం చెప్తానంటే, చదవడం అనేది మనకి ఎంతైనా నేర్పిస్తుంది.
అవును
రెండు, మౌనం అనేది కూడా మనకు ఎంతో నేర్పిస్తుంది.
అవునండి,
మనం మాట్లాడడంలో మన సీక్రెట్స్ బయటకు వస్తాయి.
చాలా.
కాబట్టి మనం మౌనం వహించడం వల్ల ఎన్నో తెలుసుకోగలుగుతాం. అందుకే గురువుల ముందు మాట్లాడద్దు, గురువుల ముందు మాట్లాడద్దు. నువ్వు మాట్లాడితే ఆయనే మాట్లాడతాడు. కాబట్టి నువ్వు మౌనం వహిస్తే అని చెప్తాడు ఆయన, అప్పుడు ఆ విషయాన్ని నువ్వు గ్రహించగలవు. ఇక్కడ మన సబ్జెక్ట్లో కూడా ఏంటంటే ముందు మౌనం వహించాలి. ఎందుకు వహించాలి? విశ్వం నీకేదో చెప్పాలనుకుంటుంది, విశ్వం నీకేదో చేయాలనుకుంటుంది. కానీ నువ్వేం చేస్తున్నావు అంటే నేను ఇలా చేయాలి అలా చేయాలి, ఏదో ఏదో మాట్లాడేసి ఏదేదో చేతలు చేసేసి హడావుడిలో మొత్తం ఇరుకుపోతున్నావు. అందుకని ఏం చేయాలంటే ముందు నువ్వు మౌనం వహించాలి. నువ్వు ఎప్పుడైతే మౌనం వహిస్తావో అప్పుడు నీకు అన్నీ వినపడతాయి. అప్పుడు నువ్వు కాదు వినేది, నీ ఇన్నర్ మైండ్ ఏంటుంది. ఇవి సరి అయిన నిర్ణయం కూడా అదే తీసుకుంటుంది. అక్కడ నువ్వు ఫెయిల్ కావు. మా సబ్జెక్ట్లోనండి ఇప్పుడు నేను క్లాసులో చెప్తాను, చాలామంది అడుగుతుంటారు, ఏమంటే ఏమండి నేను లాటరీ తీయొచ్చా, డబ్బులు కావాలి కదా, డబ్బులు కావాలి, లాటరీ తీయొచ్చా, నాకు లాటరీ తగులుతుందా అంటే జూదం జూదం బెట్టింగ్ ఇవన్నీ అడగచ్చు. నేను స్పష్టంగా చెప్తున్నాను మీ టీవీ సముఖంగా, మన సబ్జెక్ట్లో అంటే యూనివర్స్ మనము డబ్బు అనుకున్నాం కదండి, అంటే మనీ సబ్జెక్ట్లో, మనీ మంత్ర సబ్జెక్ట్లో బాగా గుర్తుంచుకోండి, జూదం లేదు. ఎందుకంటే నేను ఓపెన్గా చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ నాకు ఊరికే పొద్దాక ప్రశ్నలు అడగడం కానీ ఇది చేయొచ్చు అది చేయొచ్చు, ఓపెన్గా చెప్తున్నాను. జూదం లేదు, గుర్ర పందాలు లేవు, ఓకే, బెట్టింగులు లేవు, షేర్లు లేవు. ఓపెన్ అండి. వీటి గురించి ఎప్పుడు అడగద్దు మాకు, ఎవరు కూడా కాల్ చేసి అడగద్దు దయచేసి. ఎందుకు లేదని చెప్తున్నాను, దానికి ఒక కారణం ఉంది. ఇక్కడ ఏం జరుగుతుందంటే అండి, ఒక గుర్ర పందెం తీసుకున్నాము, ఆ గుర్రం పరిగెడుతుంటుంది. పరిగెట్టినప్పుడు ఏమవుతుందంటే టెన్షన్ పడిపోతాడు మనిషి, అంటే తన బాడీ పనిచేస్తుంది. ఆ బాడీ పనిచేయడంలో ఏమవుతుందంటే అదవుతుంది ఇది అవుతుంది అని చెప్పేసి అది ఫెయిల్ అయిపోతుంది. షేర్లు కూడా పాయింట్ సెన్సెక్స్ ఏదైతుందో పెరుగుతుంటుంది తగ్గుతుంటుంది స్పాట్లో. ఆ స్పాట్లో వీడు ఆలోచించాలి దాన్ని ఎక్కడ ఆపాలి ఎక్కడ పెట్టాలి అనేది. దాంట్లో సబ్ కాన్షియస్ మైండ్ పనిచేయాలి కాబట్టి ఫెయిల్ అయిపోతాడు మనిషి. జూదంలో కూడా అంతే. అంటే ఇవన్నీ ఎలా జరుగుతున్నాయంటే సబ్ కాన్షియస్ మైండ్ ప్రమేయం లేకుండా జరుగుతున్నాయి కాబట్టి అవి సక్సెస్ కావు.
మీకు సక్సెస్ కావాలి ఏదైనా కానీ అనుకుంటే మీరు చేయకండి పని, మీరు ప్రశాంతంగా కూర్చోండి. మీ సబ్ కాన్షియస్ మైండ్, మీలో ఇంకో మనిషి ఉన్నాడని మనం గతంలో చెప్పుకున్నాం, వాడికి చెప్పండి, బ్రహ్మాండంగా సక్సెస్ అవుతుంది. అతనికి చెప్పాలంటే ఏం చేయాలి? ముందు మౌనం వహించాలి, సైలెంట్గా ఉండాలి. సైలెంట్గా ఉన్నప్పుడే ఆ నిశ్శబ్దంలోంచి శబ్దం నాదం పుట్టుకొస్తుంది. ఆ నాదం ఏదైతుందో యూనివర్స్తో పలుకుతుంది. అప్పుడు యూనివర్స్ నీకేం కావాలో అది ఇస్తుంది. అందుకే నేను చెప్తాను, ముందు మౌనం వహించండి. ఈ నాలుగు మన సబ్జెక్టులు ఉండవండి. వీటి మీద ఎప్పుడు కూడా నేను చర్చలు చేయదలుచుకోలేదు. నాకు క్వశ్చన్స్ కూడా అడగద్దు దయచేసి. ఓకే, ఇక ఇక పేపర్ వ్యసనం అండి. అది ఎలా ఉంటుందంటే, కొందరు ఏం చేస్తారంటే హెడ్లైన్స్ చదివేస్తారు, అంతవరకు ఓకే. ఇంకా కొందరు ఏం చేస్తారంటే ప్రతి పాయింట్ చదువు, మొత్తం పేపర్ చదివిన తర్వాత అస్సలుది మర్చిపోతారండి, అస్సలుది మర్చిపోతారు చాలామంది. మొత్తం పేపర్ చదివినాక మర్చిపోయేదే ఉంటుంది. ఆ రెండు పేజీల మధ్యలో ఏవైతున్నాయో అవి మనకు కావు అనుకుంటారు అందరు. అవి మనకు సంబంధం, వెరీ గుడ్, అవి మనకు సంబంధించినవి కావు, అది ఎవరికో కోటీశ్వరులకు సంబంధించింది, అది మనకేం వర్తిస్తుంది, ఇలాంటి పిచ్చి ఆలోచనలతోని ఆ ఒక్క రెండు పేజీలు పక్కన పెట్టేసి మిగతా అన్ని చదివేస్తారు. ఈ మిగతా వాటిలో ఏముందండి? వాడు చచ్చాడు, వీడు ఎక్కాడు, ఇక్కడ సమస్య జరిగింది, ఇక్కడ యాక్సిడెంట్ ఉంది, కొత్తగా ఇంకేముందో నాకు చెప్పండి. వాడెవడో లేచిపోయాడు, సూసైడ్ చేసుకున్నాడు, పెళ్ళయింది. నీకన్నా ఒక్క విషయమన్నా ఉపయోగపడేది ఉందా? నీ జీవితానికి ఒక ఒక విషయమన్నా ఉపయోగపడేది ఉందా? అంటే ఉద్యోగాలకు అప్లై చేసుకోవడమా జీవితానికి? ఉద్యోగం ఎందుకు చేయాలండి ఈ సబ్జెక్ట్ తెలిసిన తర్వాత? ఎంతమందికైనా ఉద్యోగాలు ఇస్తారండి. ఈరోజు ఒక్కో కంపెనీలో ఒక ఉద్యోగానికి ఏడు వందల మంది లైన్ పట్టారు. ఏడు వందల మందికి ఉండదు ఒక ఉద్యోగం, ఏడు వందల మందికి. నా సబ్జెక్ట్ తెలుసుకున్న వాళ్ళు ఎక్కడ ఎవరి చేయి కింద పనిచేయడానికి లేదండి. వాళ్ళు సొంతంగా బతకాలి, అలాగే పది మందికి పని కల్పించాలి. అంటే ఆ రకంగా నువ్వు సమాజానికి ఎంతో సేవ చేయగలుగుతున్నావు. ఆ స్థాయికి వెళ్ళాలంటే ఆ బిజినెస్ బేసింగ్ చదవండి. మీకు అర్థమైన కాకపోయినా ఒకసారి చదవండి, రెండుసార్లు చదవండి, మూడు సార్లు చదవండి, నాలుగు సార్లు, ప్రతిరోజు ఒక్కొక్క పేజీని రెండు మూడు సార్లు చదవండి. అప్పుడు మీకు కొద్ది కొద్దిగా అర్థమవడం మొదలైంది. ఆ తర్వాత ఇంకా మళ్ళీ చదవండి, మళ్ళీ మెల్లి మెల్లిగా అర్థం, అప్పుడు సగం అర్థమవుతుంది. ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే చదవండి, తర్వాత చదవండి. మీకు అవి రెండు తప్ప ఇంకా ఏది కనిపించదు పేపర్ మొత్తంలో, బిజినెస్ పేజీ తప్ప ఇంకా ఏది కూడా కనిపించదు. ఎందుకంటే మీ జీవితంలో మీ ఫోటో అక్కడ రాబోతుంది, మీ కంపెనీ షేర్స్ అక్కడ రాబోతున్నాయి. ఎస్, నమ్మండి ఖచ్చితంగా. ఇరవై నాలుగు గంటలు డబ్బు సంపద మీద ధ్యాస ఉంచండి. ఉంచాలన్నప్పుడు మీరు ఎక్కడ ఉండాలి? మీరు ఒక బిజినెస్ మ్యాగ్నెట్ కావాలి. బిజినెస్ మ్యాగ్నెట్ కావాలంటే ముందు బిజినెస్ గురించి తెలుసుకోవాలి. తెలుసుకోవాలి కాబట్టి ఆ పేజీ చదవాలి. అక్కడ ఏ ఎలా ఉన్నాయి వ్యాపారాలు, ఆ సెన్సెక్స్ ఎలా పోతుంది, ఎలా దిగుతుంది, ఎందుకు అలా జరుగుతుంది, అసలు సెన్సెక్స్ అంటే ఏంది, ఏం షేర్ మార్కెట్ అంటే ఏంది, ప్రతి కంపెనీ దాంట్లో ఎందుకు పెడుతున్నారు, ఆ పరిజ్ఞానం నీకు కలిగి ఉండాలి. ఎందుకంటే నువ్వు రేపు పెద్ద కంపెనీ పెట్టబోతున్నావు, నీ సొంత డబ్బులతో పెట్టడానికి లే, జనాల నుంచి షేర్స్ వసూలు చేస్తాం మనం.
చేసేటప్పుడు మనం కంపెనీ ముందుకు తీసుకెళ్తాం, దాన్ని ఎలా అభివృద్ధిలోకి తీసుకెళ్ళాలి, దానికోసం మీరు ఏ విధంగా పాటుపడాలి, మీ యొక్క వర్కర్స్ బెనిఫిట్స్ ఎలా ఇవ్వాలి, ఒక్కో కంపెనీ ఎంత బెనిఫిట్ ఇచ్చింది, నికర లాభం ఎంత ఉంది, గరిష్ట లాభం ఎంత ఉంది, ప్రతిదీ నీకు తెలిసి ఉండాలి. అలా ఎప్పుడైతే నువ్వు దాని వైపు ఆకర్షించబడతావో యూనివర్స్ అంటుంది, ఓహో వీడికి అలాంటి లక్షణాలు ఉన్నాయి కాబట్టి వీడికి ఖచ్చితంగా ఏదో బిజినెస్ ఇవ్వాలి. నీ దగ్గర డబ్బులు డబ్బుతో సంబంధం లేదు ఇక్కడ. డబ్బు ఉంటేనే నేను బిజినెస్ పెట్టాలి, దాన్ని సంపాదించాలి, దాని మీద దాని పైకి వెళ్ళాలి, అది కాదు. నేను గతంలో కూడా చెప్పానండి, ఒక కామన్ మ్యాన్ ఏం ఆలోచిస్తాడు, ఒక బిజినెస్ మ్యాన్ ఏం ఆలోచిస్తాడు. కామన్ మ్యాన్ పట్టుబడి పెట్టగానే ఏమంటే లాభం ఆలోచిస్తాడు. అలాగే ఒక పెద్ద వ్యాపారి ఉన్నాడు, ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ మ్యాగ్నెట్ ఉన్నాడు, ఆయన అలా ఆలోచించాడండి. ఒక రెండు మూడు నెలలు, ఒక రెండు మూడు సంవత్సరాలు దాదాపు దాని మీద పెట్టుబడి పెడుతుంటాడు. ఎందుకంటే లాంగ్ రన్ కావాలి అది, అంటే ఎక్కువ మొత్తంలో చాలా సంవత్సరాల వరకు రిటర్న్స్ రావాలి. కాబట్టి ఎలా ఆలోచిస్తాడు, ఇప్పుడు ఎంతైనా పోనీ రెండు మూడు సంవత్సరాలు దాని మీద వర్క్ చేసి అప్పుడు లాభాలు ఆలోచిస్తాడు. అది బిజినెస్ మైండ్ యొక్క మెంటాలిటీ. మనం అలా ఆలోచించగలగాలి. మనం ఎంతమందికి సేవ చేయగలుగుతాం, మన సంస్థ ద్వారా ఎంతమంది బిజినెస్ ఇవ్వగలుగుతాం, మనం ఏ విధంగా పోటీ మార్కెట్ని తట్టుకొని నిలబడగలుగుతాం. ఎందుకంటే ఎవ్రీ మినిట్ పోటీ అండి ఇక్కడ ఈ యొక్క వ్యాపార రంగంలో, ఈ యొక్క సమాజంలో ఎవ్రీ మినిట్ పోటీ మీకు. కానీ మీకెవడు పోటీ లేడు, ఇది ముందు గుర్తుంచుకోండి. ఎప్పుడు పోటీ అనుకున్నాను? ఇతరులతో పోల్చుకున్నప్పుడే పోటీ. మీరు ఎవరితోని పోల్చుకోకండి, మీరే రారాజు. You are the king, you are the great business magnate. ప్రతి వాళ్ళది ప్రతి వాళ్ళది ప్రపంచవ్యాప్తంగా ధనవంతులు ఎవరైతే ఉన్నారో ఆ ఫోర్స్ పత్రిక మీద మీ యొక్క ఫోటో రావాలి. ఆ ఫోర్స్ పేపర్ తీసుకోండి, Yes Forbes paper తీసుకోండి, దాని పై కవర్ చింపండి, మీ యొక్క ఫోటో అతికేయండి.
అవునండి, Forbes magazine.
దాన్ని రోజు మొహం చూసుకున్న దగ్గర అద్దం దగ్గర దాన్ని స్టిక్ చేయండి. రోజు చూడండి, ఖచ్చితంగా అక్కడ ఒకరోజు మీ ఫోటో ఉంటుంది. ఇప్పుడైనా అర్థం చేసుకోండి, మీరు పేపర్ తీయగానే ఏం చూస్తారు? బిజినెస్ పేజ్ మాత్రమే చూస్తారు ఒకటి. రెండోది, ఇంకా మనకు మంచి మిత్రుడు ఎవరు లేకపోయినా సరే వాడు ఒక్కడు ఉంటే మాత్రం బతికేస్తాం. కొద్దిగా ఆకలైనప్పుడు అన్నం పెడితే చాలు, ఇంకంతకంటే ఏం అవసరం లేదు. మిగతా అవసరాలు కూడా మర్చి మర్చిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మన మొబైల్ అండి, ఎంత గ్రేట్ అండి మొబైల్. దాంట్లో పనికిరాని విషయాలు చూడకండి. దాని మొబైల్తో బిజినెస్ చేసే వాళ్ళు కొన్ని లక్షల కోట్ల మంది ఉన్నారు ప్రపంచవ్యాప్తంగా. ఎలా బిజినెస్ చేయొచ్చు, ఏం చేయొచ్చు, దాన్ని మీరు పదే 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 పరిశీలించండి.
ఓకే.
ప్రతిరోజు ఉదయం లేవగానే, రాత్రి పడుకునే ముందు ఒక మాట చెప్పండి, నా కొరకు ఎన్నో వ్యాపార అవకాశాలని మోసుకున్నటువంటి మోసుకొస్తున్నటువంటి నా మొబైల్కి కృతజ్ఞతలు. ఒక పప్పు తీసుకోండి మీ మొబైల్కి.
సంపూర్ణంగా ప్రేమతోని.
Sure sure sir.
ప్రపంచవ్యాప్తంగా ఎన్నో బిజినెస్, ఎన్నో వ్యాపార అవకాశాలని నా కోసం మోసుకొస్తున్నటువంటి నా మొబైల్కి కృతజ్ఞతలు. మీ బిజినెస్ ఎలా పెరిగిపోతుంది చూడండి. ఏనాడన్నా దానికి కృతజ్ఞత చెప్పారండి? మనం ఇంతకుముందు కృతజ్ఞతల పర్వంలో చెప్పుకున్నాం, ప్రతిదానికి కృతజ్ఞత. నీ మొబైల్కి ఎప్పుడైనా చెప్పావా? నీ డబ్బు గురించి వ్యవహారాలన్నీ ఫోన్లోనే మాట్లాడుతావు, బిజినెస్ గురించి వ్యవహారాలన్నీ ఫోన్లోనే మాట్లాడుతావు, మళ్ళీ అదైంది ఇదైంది అంటావు. ఇప్పుడు ఏం చేస్తుంది అది? ఆ నెగిటివ్స్ అన్నీ తీసేసి ఓన్లీ పాజిటివే నీకు వినిపిస్తుంది కాల్స్ అన్నీ. కాబట్టి రోజు ఉదయం సాయంత్రం ఖచ్చితంగా మీ మొబైల్కి కృతజ్ఞతలు చెప్పండి. ఆ తర్వాత చూడండి మీ బిజినెస్ ఎలా పెరుగుతుంది.
ఖచ్చితంగా. Thank you అండి. మంచిగా ప్రాక్టీస్ చేస్తారు ఈ ఐడియాని అయితే.
ఎస్ ఎస్ చేయాలండి, అందరూ బాగుపడాలండి, అందరూ సంపాదించాలండి. ఇంకేం రోజులు దరిద్రంలో కొట్టుమిట్టాడతారు, వద్దు.
మీ ప్రతి మనీ మంత్రాలో తంత్ర అనేది ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేస్తారు. ఏం చెప్పబోతున్నారు?
ఇది కూడా తప్పని పరిస్థితుల్లో చెప్పాల్సి వస్తుంది. గుప్తతంత్రం అండి ఇది, ఇంకో దారి లేదు, ఎందుకో మనసు ఉబిల్లురుతుంది, చెప్పేద్దాం పోనీలే అని.
ఏంటి సార్ అది?
అది కానీ జాగ్రత్త చేసుకోవాలి ఎవరైనా సరే. నేను ఇంతకుముందు కూడా చెప్పాను, మనం ఏం చేసినా సరే పక్క వాళ్ళకి ప్రకృతికి ఇబ్బంది కావద్దని చెప్పాను. అలాగే ఇది కూడా ఎలా చేయాలంటే, మీకు ఎంతకేం పనులు కావట్లేదు, ఎన్నో ప్రయత్నాలు చేశారు, ఎన్నో పూజలు చేశారు, ఏమో చేస్తారు, లేదా సడన్గా డబ్బు అవసరం ఉంది, వాడికి అడిగారు వీడికి అడిగారు, ఎన్నో చేశారు, ఎన్ని అది కూడా రాలేదు, ఇక ఏ దిక్కులేని పరిస్థితి ఏర్పడింది. అప్పుడు ఏం చేస్తారంటే మీరు మీ ఇళ్ళ దగ్గరలో ఏదైనా టెంపుల్ ఉంటే కానీ, లేదంటే ఊరు బయట కానీ ఒక మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళండి. మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళండి. వెళ్ళి కనీసం ఊడలన్నిటి ఇలా కిందికి ఇక్కడ దాకా మనకి అందేట్టుగా ఉండేటువంటి ఊడల దగ్గరికి వెళ్ళండి. వెళ్ళేసి ఏం చేస్తారంటే ఓ రెండు ఊడలు కలిపి ముడి వేయండి. ఆ ముడి వేస్తూ చెప్పండి మీ పరిస్థితి ఏందనేది, మీకు డబ్బు కావాలా పని కావాలా? డబ్బు అయితే డబ్బు గురించి చెప్పండి, లేదంటే పని అయితే పని గురించి చెప్పండి. అర్జెంటుగా నాకు ఈ పని కావాలి మిత్రమా, ఈ పని కనుక కాగానే నేను వచ్చి నేను ముడిపుతానని చెప్పండి. వారం రోజుల్లో పని అయిపోతుంది. డబ్బు అయితే డబ్బు వస్తుంది, పని అయితే పని అయిపోతుంది.
ఎలా సార్ ఈ తంత్రాసన?
అయిపోగానే వెళ్ళేసి ఓ రెండు అగరబత్తులు తీసుకొని, ఓ పావు కేజీ షుగర్ తీసుకొని ఆ అగరబత్తులు దాన్ని చూపించేసి ఆ ముడిప్ప తీసేసి ఆ షుగర్ ఆ చెట్టు కింద చిమ్మలకేసేసి మనస్ఫూర్తిగా నమస్కారం చేసి రండి. దయచేసి పక్క వాళ్ళకి ఇబ్బంది పెట్టద్దు, ప్రకృతికి ఇబ్బంది చేయొద్దు, జాగ్రత్తగా చేసుకోండి. వన్ వీక్లో డబ్బు అయితే డబ్బు, లేదంటే పని అయితే పని అయిపోతుంది ఖచ్చితంగా.
ఎలా ఎలా సార్ ఇదంతా?
ప్రకృతి అండి, విశ్వము ప్రకృతి అనంతం, అది ఏదైనా చేయగలుగుతుంది. ప్రకృతిని ఎవడైతే అర్థం చేసుకుంటాడో వాడు అడవిలో కూర్చున్న డబ్బు వస్తుంది, ఎక్కడ కూర్చున్నా అన్నీ వచ్చేస్తాయి. ఇవన్నీ ప్రకృతికి సమ అనుసంధానం మన సబ్జెక్టు కూడా. కాబట్టి యూనివర్స్ మర్రి చెట్టు అంటే ఏంటండి, అన్నిటికంటే పెద్ద వృక్షం అది, దాని మించిన వృక్షం ఉండదు. ఎందుకంటే ఊడలతో మళ్ళీ పెరుగుతా విస్తరిస్తుంది అది. అది ఒక అమ్మ అన్నమాట, మీరు కోరిందల్లా ఇస్తుంది అంటే. చాలామంది ప్రయోగాలు పెట్టి మా దగ్గరకు వచ్చిన వాళ్ళు బాగా సక్సెస్ అయింది. మీరు కూడా సక్సెస్ కావాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you sir, thank you so much.